Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో బెల్లం కొమ్ముల్ని చాలా ఈజీ వేలో సింపుల్గా రాని వాళ్ళు ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీ వేలో చేసుకోవచ్చండి. ఇలా చేసి పెట్టిన ఈ బెల్లం కొమ్ముల్ని మనం వన్ మంత్ వరకు స్టోర్ చేసుకొని టేస్టీగా తినేయచ్చు. పిల్లలకి స్నాక్స్ కావాలన్నా మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనుకున్నప్పుడు ఇలా సింపుల్ వేలో బెల్లం కొమ్ముల్ని చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు కంప్లీట్గా చేసేయండి. సో లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. దీనికోసం నేనైతే మంచి స్వీట్ షాప్ స్టైల్లో టేస్ట్ రావడానికి మైదా పిండిని వన్ కప్ తీసుకుంటున్నాను. సో హెల్దీ వేలో చేయాలి అంటే మైదా ప్లేస్లో మీరు గోధుమ పిండినైనా యూజ్ చేయొచ్చు. ఇలా కంప్లీట్గా జల్లించి తీసుకున్నాక దీంట్లో ఓ త్రీ టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వని తీసుకోవాలి. దీంట్లో చిటికేడు వంట సోడా, సాల్ట్ని వేసుకుంటే వంట సోడా వేసేయడం వలన మనకి గుల్లగుల్లగా పర్ఫెక్ట్గా వస్తాయండి తినేటప్పుడు. కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. వన్ టీ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకుని ఇలా పర్ఫెక్ట్గా పిండికి పట్టేటట్టుగా కలుపుకొని తీసుకోవాలి. ఈ క్వాంటిటీలో మనం కలుపుకొని తీసుకున్నాక దీంట్లో కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకొని తీసుకోవాలి. చపాతీ ముద్దలా పర్ఫెక్ట్గా పిండిని కలుపుకోవాలి. వాటర్ అనేది కొంచెం తక్కువైనా అనిపిస్తే కొంచెం కొంచెం చేతికి అద్దుకుంటూ కలుపుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా మనం చపాతీ ముద్దను పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకున్నాక దీంట్లో మనం బొంబాయి రవ్వని యూస్ చేసాం కదా, ఓ టెన్ మినిట్స్ పాటు ఇలా మూత పెట్టి వదిలేసేయాలి. చక్కగా నానుతుందన్నమాట. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. పర్ఫెక్ట్గా నానిపోయింది కదా. సో ఈ టైంలోకి మళ్ళీ మరొకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకున్నాక ఒక చపాతీ పీటని తీసుకోండి. ఇలా తీసుకొని దీన్ని కొలతో ఇలా మనం సేమ్ చపాతీ చేస్తాం కదా, అదే ఈజీ వేలో చేసుకోవచ్చు. మనకి డైరెక్ట్గా ఇలా రాకపోతే కొంచెం పొడి పిండిని చల్లుకొని ఇలా ఒత్తుకుంటే పర్ఫెక్ట్గా చపాతీ అనేది వస్తుంది. చూడండి, ఇలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మరీ పలసగా కాకుండా మందంగా కాకుండా మీడియం క్వాంటిటీలో మనం ఈ చపాతీని ఒత్తుకొని తీసుకోవాలి. నేను ఈ వీడియో క్వాంటిటీలో చూపిస్తాను చూడండి. ఈ మాత్రం ఉంటే సరిపోతుందన్నమాట. మనకి పర్ఫెక్ట్ కొమ్ములు అనేది రెడీ అయిపోతుంది. చూడండి, నేనైతే ఈ క్వాంటిటీలో తీసుకున్నాను. మరీ మందంగా కాకుండా మరీ పలసగా కాకుండా చపాతీని ఇలా ఒత్తుకొని తీసుకోవాలి. అంతా సమానంగా ఉండేటట్టుగా చపాతీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా ప్రిపేర్ చేసుకున్నాక మనం ఇలా ఒక చాప్ తీసుకొని మనం కట్ చేసుకోవాలి. మనకి కావాల్సిన సైజులో కట్ చేసుకోవచ్చు అని నేనైతే కొంచెం సన్నగానే కట్ చేస్తున్నాను. ఈ బెల్లం కొమ్ములకి ఇలా సన్నగా కట్ చేయడం వలన ఫ్రై చేసేటప్పుడైనా బెల్లం పాకంలోకైనా చాలా బాగుంటుందన్నమాట.
సో ఇలా కంప్లీట్గా కట్ చేసి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కట్ చేసి తీసుకున్నాక మనం కావాల్సిన సైజులో నేనైతే కొంచెం పొడవుగానే కట్ చేస్తున్నాను. మీరు కావాలంటే సైజ్ తక్కువైనా కట్ చేసుకోవచ్చు, కొంచెం పెద్దగా అయినా కట్ చేసి తీసుకోవచ్చు. సో నేనైతే ఈ సైజులో కట్ చేసి తీసుకుంటున్నాను. ఇలా కంప్లీట్గా కట్ చేశాక ఒక చాక్తో ఇలా కదిలించామంటే మనకి కొమ్ములు అనేది విడివిడిగా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేసాయి. సో ఇలా కంప్లీట్గా కట్ చేసి తీసుకొని వీటిని ఇలా తీసేసుకొని తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా తీసుకున్నాక పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో డీకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొమ్ముల్ని ఒకటొకటిగా యాడ్ చేసి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకోవాలి. మనం వేసేటప్పుడే మనకి కొమ్ములు అనేది కొంచెం పొంగుతూ పైకి వచ్చేస్తాయండి. అయితే మనకి పర్ఫెక్ట్గా క్వాంటిటీలో వచ్చేసినట్లే. సో ఇలా కంప్లీట్గా గ్యాస్ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని ఫ్రై చేసి తీసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో ఇలా పెట్టి మనం ఫ్రై చేసుకున్నట్లయితే లోపల నుంచి పర్ఫెక్ట్గా వేగి టేస్ట్ అనేది తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని కలుపుకుంటూ మధ్య మధ్యలో తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా మనకి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక చూడండి, ఈ క్వాంటిటీలో వచ్చాక మనం వీటిని తీసేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా ఒక ప్లేట్లోకి పెట్టి పక్కన పెట్టేసుకోండి. సెకండ్ బ్యాచ్ని కూడా నేను సేమ్ ప్రాసెస్లో ఇలాగే ఫ్రై చేసి తీసుకున్నాను. ఇలా కంప్లీట్గా ఫ్రై అయ్యాక పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో నేనైతే వన్ కప్ బెల్లాన్ని యూస్ చేస్తున్నానండి. వన్ కప్ పిండికి వన్ కప్ బెల్లం తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. సో మీరు ఇది బెల్లం ప్లేస్లో షుగర్ని కూడా యూజ్ చేయొచ్చు సేమ్ ప్రాసెస్లో. సో ఇలా చేతికి మనకి బెల్లం అనేది పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. పాకం అనేది అవసరం లేదండి. కరిగిపోతే ఇలా చిన్నగా తీగ పాకం అనేది వస్తుంది, సెట్ అయిపోతుంది అనమాట. దీంట్లో మంచి ఫ్లేవర్ కోసం వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, కొంచెం నెయ్యిని వన్ టీ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని ఇలా కంప్లీట్గా యాడ్ చేసి తీసుకున్నాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొమ్ముల్ని యాడ్ చేసుకొని ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలుపుకుంటూ తీసుకున్నాక ఈ టైంలో మనం కంప్లీట్గా కలిపేసుకొని ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకుంటే మనకి ఈజీ వేలో కొమ్ములు అనేవి రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. వీటిని కాస్త చేతికి వేడి అనేది తాకుతున్న టైంలోనే మనం వీటిని తీసుకోవాలి. పూర్తిగా చల్లారిపోయాక తీసుకుంటే ఒకదానికొకటి అతుక్కోపోతాయి అన్నమాట. ఈ టైంలో ఈ టిప్స్ అయితే మాత్రం పక్కా పాటించాల్సిందే, అయితేనే మనకి ఈ కొమ్ములు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. పూర్తిగా చల్లారిపోయాక తర్వాత తీద్దాంలే అనుకుంటే మనకి అయితే ఒకదానికొకటి అతుక్కోపోయి సరిగ్గా రావు అన్నమాట.
సో ఈ టైంలో పర్ఫెక్ట్గా మనం ఈ టిప్ని పాటించాల్సిందే. చేతికి కాస్త వేడి తాకుతున్న టైంలో ఇలా కంప్లీట్గా తీసి ఒక ప్లేట్లో పెట్టేసేయండి. పర్ఫెక్ట్గా వచ్చేసాయి అనమాట. ఇలా చూడండి, గుల్ల గుల్లగా చాలా బాగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది మనకి bellam kommulu అనేవి. వీటిని ఎలా ప్రిపేర్ చేసుకొని మనం వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. సో ఈజీ వేలో టేస్టీగా కమ్మగా కడుపు నిండా తినేయచ్చండి. స్వీట్ కావాలనుకున్నప్పుడు, స్నాక్స్ కావాలనుకున్నప్పుడు కూడా చేసుకోవచ్చు అనమాట. మరి లేట్ ఎందుకు, మీరు ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే share, like, subscribe. Thank you for watching.